ఓం శాంతి. నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి ద్వారా సత్యమైన దేవతలుగా అవుతున్నారు. అందువలన సత్యుగంలో సత్సంగం చేసే అవసరం లేదు. ప్రశ్న: సత్యుగంలో దేవతలు ఏ వికర్మలు చేయలేరు, ఎందుకు? జవాబు: ఎందుకంటే వారికి సత్యమైన తండ్రి నుండి వరదానం లభించింది. ఎప్పుడైతే రావణుడి శాపం తగలడం మొదలవుతుందో అప్పుడు వికర్మలు జరుగుతాయి. సత్య త్రేతాయుగాలలో ఉండేదే సద్గతి. ఆ సమయంలో దుర్గతి అన్న మాటే ఉండదు. వికర్మలు జరిగేందుకు అక్కడ వికారాలే ఉండవు. ద్వాపర కలియుగాలలో అందరికీ దుర్గతి కలుగుతుంది. అందువలన వికర్మలు, పాపకర్మలు జరుగుతూ ఉంటాయి. ఇవి కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. వీరు సుప్రీం తండ్రే కాక సుప్రీం టీచర్, సుప్రీం సద్గురు కూడా అయ్యారు. ఈ విధంగా తండ్రి మహిమను తెలుపుట వలన ఆటోమేటిక్గా ఈ విషయాలు సిద్ధమవుతాయి. కృష్ణుడు ఎవ్వరికీ తండ్రి కాజాలడు. కృష్ణుడు చిన్న బాలుడు, సత్యుగంలోని ప్రప్రథమ రాకుమారుడు. అతడు టీచర్ కూడా కాదు, స్వయం అతడే ఒక టీచర్ వద్ద కూర్చొని చదువుకుంటాడు. అక్కడ గురువే ఉండడు. ఎందుకంటే అక్కడ అందరూ సద్గతిలో ఉంటారు. అర్ధకల్పం సద్గతి, అర్ధకల్పం దుర్గతి ఉంటుంది. అక్కడ సద్గతి ఉంటుంది స్వర్గంలో. కావున అక్కడ జ్ఞానం అవసరమే ఉండదు. జ్ఞానము అన్న పదము కూడా ఉండదు. ఎందుకనగా జ్ఞానము వలన ఇక్కడ విన్న ద్వారా ఇరవై ఒక్క జన్మలకు సద్గతి లభిస్తుంది. తర్వాత మళ్ళీ ద్వాపరయుగం నుండి కలియుగ అంతం వరకు దుర్గతిలో ఉంటారు. అలాంటప్పుడు కృష్ణుడు ద్వాపరయుగంలో ఎలా వస్తాడు? ఇది కూడా ఎవ్వరికీ తోచదు. ఒక్కొక్క తండ్రి చెప్పే మాటలో చాలా నిగూఢ రహస్యాలు ఇమిడి ఉన్నాయి. అది అర్థం చేయించడం చాలా అవసరం. వారు సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్. ఇంగ్లీష్లో పరమ, పరం అనే పదాన్ని సుప్రీం అని అంటారు. ఇంగ్లీష్లో కొన్ని పదాలు చాలా బాగుంటాయి. ఉదాహరణకు డ్రామా అనే పదాన్ని తీసుకోండి. డ్రామాను నాటకము అని అనరు. నాటకంలో మార్పులు చేర్పులు ఉంటాయి. ఈ సృష్టి డ్రామా చక్రం తిరుగుతూ ఉంటుంది అని కూడా అంటారు. కానీ అది ఎలా తిరుగుతుంది? ఉన్నదున్నట్లుగా తిరుగుతూ ఉంటుందా లేక మారుతూ ఉంటుందా అనేది ఎవ్వరికీ తెలియదు.
తయారై తయారవుతూ ఉంది అని కూడా అంటారు. ఇది అచ్చంగా ఒక ఆట లాంటిది. మళ్ళీ చక్రం వలె తిరుగుతూ ఉంటుంది. ఈ చక్రంలో మనుష్యులే తిరగాల్సి ఉంటుంది. అయితే ఈ చక్రం యొక్క ఆయువు ఎంత, ఇది ఎలా రిపీట్ అవుతుంది, ఒకసారి తిరిగేందుకు ఎంత సమయం పడుతుంది, ఇది ఎవ్వరికీ తెలియదు. ఇస్లాం మతము, బౌద్ధ మతము మొదలైనవన్నీ వంశాలు. డ్రామాలో వీటన్నిటికీ పాత్ర ఉంది. బ్రాహ్మణులైనా మీకు వంశం ఉంటుంది. ఇది బ్రాహ్మణ కులం, సర్వోత్తమ బ్రాహ్మణ కులము అని పిలువబడుతుంది. దేవీ దేవతలది కూడా కులమే. దీనిని అర్థం చేయించడం చాలా సహజం. సూక్ష్మవతనంలో ఫరిస్తాలు ఉంటారు. అక్కడ వారికి ఎముకలు మాంసము ఉండవు. దేవతలకు ఎముకలు మాంసము ఉంటాయి కదా. విష్ణువే బ్రహ్మ, బ్రహ్మయే విష్ణువు. విష్ణువు నాభి కమలం నుండి బ్రహ్మను ఎందుకు చూపించారు? సూక్ష్మవతనంలో ఇలాంటి విషయాలు ఉండవు. నగలు మొదలైనవి కూడా ఉండవు. అందుకే బ్రహ్మను శ్వేత వస్త్రాలను ధరించినట్లు చూపిస్తారు. బ్రహ్మ సాధారణ మానవుడు, అనేక జన్మల అంతంలో పేదవాడిగా అయ్యాడు కదా. ఈ సమయంలో ఉండేవే ఖద్దరు వస్త్రాలు. పాపం వారికి సూక్ష్మ శరీరం అంటే ఏమిటో తెలియదు. మీకు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. అక్కడ ఉండేది ఫరిస్తాలు, సూక్ష్మ దేవతలు. వారికి మాంసము ఎముకలు ఉండవు. సూక్ష్మవతనంలో అయితే ఈ అలంకరణలు మొదలైనవి ఉండవు. కానీ చిత్రాలలో చూపిస్తారు. కావున బాబా వాటిని సాక్షాత్కారం చేయించి తర్వాత అర్థం వివరిస్తారు. హనుమంతుడిని సాక్షాత్కారం చేయిస్తారు కదా. కానీ హనుమంతుడిలాగా ఏ మనిషి ఉండరు. భక్తి మార్గంలో అనేక విధాలైన చిత్రాలను తయారు చేశారు. ఎవరికి ఎవరిపై విశ్వాసం ఉంటుందో వారికి ఇటువంటి విషయాలు చెప్తే కోపపడతారు. దేవతలు మొదలైన వారిని ఎంతో పూజించి నీటిలో ముంచేస్తారు. అదంతా భక్తి మార్గం. భక్తి మార్గపు ఊబిలో గొంతు వరకు మునిగిపోయి ఉన్నారు. మరి వారిని ఎలా బయటకు తీయగలరు? వెలికి తీయడం చాలా కష్టమైపోతుంది. కొంతమంది ఇతరులను వెలికి తీసేందుకు నిమిత్తులై స్వయం వీరే మునిగిపోతారు. స్వయం వీరే గొంతు వరకు ఊబిలో చిక్కుకుంటారు. అనగా కామ వికారంలో క్రింద పడిపోతారు. ఇది అన్నింటికంటే పెద్ద ఊబి. సత్యుగంలో ఈ విషయాలు ఉండవు. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి ద్వారా సత్యమైన దేవతలుగా అవుతున్నారు. సత్యుగంలో సత్సంగాలు ఉండవు. ఇచ్చట భక్తి మార్గంలో సత్సంగం చేస్తూ ఉంటారు. అందరూ ఈశ్వరుడి రూపాలే అని భావిస్తారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. కలియుగంలో ఉన్న వారందరూ పాపాత్ములే, సత్యుగంలో పుణ్యాత్ములే ఉంటారు అని తండ్రి అర్థం చేయిస్తున్నారు.
రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుంది. మీరిప్పుడు సంగం యుగంలో ఉన్నారు. కలియుగము సత్యుగం రెండింటి గురించి మీకు తెలుసు. ముఖ్యమైనది ఈ తీరం నుండి ఆ తీరానికి వెళ్ళడం, కలియుగం నుండి స్వర్గంలోకి. క్షీరసాగరము విషయసాగరాల గురించిన మహిమ కూడా ఉంది, కానీ వాటి అర్థం ఎవరికీ తెలియదు అని తండ్రి కూర్చొని తెలియజేస్తూ ఉన్నారు. స్వర్గం అంటే క్షీరసాగరం, విషయ వికారాలతో కూడినటువంటిది ద్వాపర కలియుగం యొక్క విషయసాగరం. ఇప్పుడు తండ్రి కూర్చొని కర్మ పని, అకర్మ శ్రేష్టమైన పని, వికర్మ పాపం పని రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. వాటిని చేయడం ద్వారా వచ్చేటటువంటి గతిని కూడా తెలియజేస్తూ ఉన్నారు. కర్మలను మనుషులు చేస్తూనే ఉంటారు. వాటిలో కొన్ని కర్మలు అకర్మలుగా, కొన్ని కర్మలు వికర్మలు పాప కర్మలుగా ఉంటాయి. రావణ రాజ్యంలో చేసే కర్మలన్నీ వికర్మలుగానే అయిపోతాయి. అది రామరాజ్యం అయినందున సత్యుగంలో వికర్మలు జరగవు. తండ్రి నుండి వరదానం పొంది ఉన్నారు. రావణుడు శాపం ఇస్తాడు. ఇది సుఖ దుఃఖముల ఆట కదా. దుఃఖంలో అందరూ తండ్రిని స్మృతి చేస్తారు, సుఖంలో ఎవ్వరూ స్మృతి చెయ్యరు. అక్కడ వికారాలు ఉండవు. ఇక్కడ అంటు కడుతున్నారు అని పిల్లలకు తండ్రి అర్థం చేయించారు. అంటు కట్టే విధానం కూడా ఇప్పటిదే. అంటు కట్టడం స్వర్గానికి తండ్రి ప్రారంభించారు. ఇంతకుముందు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు వృక్షాలకు అంటు కట్టారు అని వార్తాపత్రికలలో ఎప్పుడు వచ్చేది కాదు. ఇప్పుడు తండ్రి కూర్చుని దేవతా ధర్మపు అంటు కట్టడం ప్రారంభించారు. ఇతరులు ఎవ్వరూ ఈ అంటు కట్టలేరు. చాలా ధర్మాలు ఉన్నాయి. దేవీ దేవతా ధర్మం ప్రాయలోపమైపోయింది. ధర్మ భ్రష్టము కర్మ భ్రష్టమైనందున పేరే ఉల్టా సుల్టాగా ఉంచారు అని తెలుపుతూ ఉన్నారు. దేవీ దేవతా ధర్మానికి చెందిన వారు ఇప్పుడు మళ్ళీ అదే దేవీ దేవతా ధర్మంలోనే రావాలి. ప్రతి ఒక్కరూ ఎవరి ధర్మంలోకి వారు వెళ్ళాలి. క్రైస్తవ ధర్మం నుండి దేవీ దేవతా ధర్మంలోకి రాలేరు, ముక్తులుగా అవ్వలేరు అని. ఇక దేవతా ధర్మము నుండి క్రిస్టియన్ ధర్మంలోకి ఎవరైనా మార్పు చెందిన వారిగా ఉంటే వారు మళ్ళీ తమ దేవీ దేవతా ధర్మంలోకి వచ్చేస్తారు అని తండ్రి చెప్తూ ఉన్నారు. వారికి జ్ఞానయోగాలు చాలా బాగా నచ్చుతాయి ఇక్కడ నుండి కన్వర్ట్ అయినటువంటి వారికి. దీని వలన వారు మన ధర్మానికి చెందిన వారు అని ప్రూఫ్ అవుతుంది. దీనిని అర్థం చేసుకునేందుకు, ఇతరులకు అర్థం చేయించేందుకు చాలా విశాల బుద్ధి ఉండాలి, ధారణ చేయాలి.
కేవలం పుస్తకం చదివి వినిపించరాదు. ఉదాహరణకు గీతను వినిపించినప్పుడు మనుషులు కూర్చొని వింటారు. కొంతమంది గీతా శ్లోకాలు కంఠస్థం చేస్తారు. కానీ ఎవరికి తోచినట్లుగా వారు అర్థాలు తీస్తూ ఉంటారు. శ్లోకాలన్నీ సంస్కృతంలో ఉన్నాయి. ఇక్కడ సముద్రంనంతా ఇంకుగా మార్చి పూర్తి అడవినంతా పెన్నుగా తయారు చేసి వ్రాసిన జ్ఞానానికి అంతముండదు అని మహిమ ఉంది. గీత అయితే చాలా చిన్నది, పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. చిన్న గీతను తయారు చేసుకొని మెడలో కూడా ధరిస్తారు. అందులో అక్షరాలు చాలా చిన్నవిగా ఉంటాయి. మెడలో ధరించే అలవాటు కూడా అవుతుంది. చాలా చిన్న లాకెట్గా తయారు చేస్తారు. వాస్తవానికి ఒక్క సెకండ్ విషయమే. తండ్రికి చెందిన వారిగా అయ్యారు అంటే విశ్వమంతటికి యజమానులుగా అయినట్లే. బాబా నేను ఒక్కరోజు బిడ్డను అని కూడా వ్రాస్తారంటే ఒక రోజు అయింది జ్ఞానం లేక వచ్చి అని. ఒక్క రోజులో నిశ్చయమైన వెంటనే లెటర్ రాస్తారు. పుత్రుడిగా అవుతూనే విశ్వానికి యజమానిగా అవుతారు. ఇది కూడా కొంతమంది బుద్ధిలో కష్టం మీద కూర్చుంటుంది. మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు కదా. అక్కడ ఇతర ఏ ఖండము ఉండదు, నామరూపాలన్నీ మాయమైపోతాయి. ఫలానా ఖండం ఉండేది అని ఎవ్వరికీ తెలియను కూడా తెలియదు. ఒకవేళ ఉండి ఉంటే దాని చరిత్ర భూగోళం కూడా ఉండాలి కదా. అక్కడ ఇది ఉండనే ఉండదు. అందువల్లనే మీరు విశ్వానికంతా మాలికులుగా అవుతారు అని అంటున్నారు. బాబా చెప్తూ ఉన్నారు, నేను మీ తండ్రినే కాక జ్ఞానసాగరుడను కూడా. ఇది చాలా ఉన్నతమైన జ్ఞానం. దీని ద్వారా మనం విశ్వానికి అధిపతులుగా అవుతాం. మన తండ్రి సుప్రీం, సత్యమైన తండ్రి, సత్యమైన టీచరు. వారు సత్యమునే వినిపిస్తారు, అనంతమైన శిక్షణనిస్తారు. అనంతమైన గురువు అందరికీ సద్గతినిస్తారు. ఒకరి మహిమ మరొకరికి ఉండదు. వారి సమానంగా తయారు చేసినప్పుడే సమానంగా ఉంటుంది. కావున మీరు కూడా పతిత పావనులుగా అయ్యారు. సత్యమైన పేరు సత్నాం వ్రాస్తారు. పతిత పావనులైన గంగలు ఈ మాతలే. శివశక్తి అనండి, లేక శివవంశీలు అనండి. మీరు శివవంశీ బ్రహ్మకుమార్ కుమారీలు. అందరూ శివవంశీలే, కానీ బ్రహ్మ ద్వారా రచిస్తారు కనుక సంగమయుగంలో బ్రహ్మకుమార్ కుమారీలుగా అవుతారు. బాబా బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటారు. మొట్టమొదట బీకేలుగా అవుతారు. ఎవరైనా అభ్యంతరం చేస్తే వీరు ప్రజాపిత, వీరిలో తండ్రి ప్రవేశిస్తారు అని చెప్పండి. అనేక జన్మల అంతిమంలో నేను ప్రవేశిస్తాను అని తండ్రి చెప్తున్నారు అని చెప్పండి. విష్ణు నాభి నుండి బ్రహ్మ వెలువడినట్లు చూపిస్తారు. అయితే ఆ విష్ణువు ఎవరి నాభి నుండి వచ్చారు? అందులో బాణపు గుర్తు వేసి ఒకరి నుండి ఒకరు వస్తారు అని చూపించవచ్చు. బ్రహ్మనే విష్ణువు, విష్ణువే బ్రహ్మ.
అతడు ఇతడి నుండి జన్మించాడు, బ్రహ్మకు అతడి నుండి జన్మించాడు అని చెప్తారు. ఇతనికి ఒక్క సెకండు, విష్ణువుకు ఐదు వేల సంవత్సరాలు పడుతుంది, బ్రహ్మకైతే ఒక్క సెకండ్. ఇవన్నీ ఆశ్చర్యం కలిగించే విషయాలు. మీరు కూర్చొని అర్థం చేయించండి తండ్రి అంటున్నారు. లక్ష్మీనారాయణుడు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. మళ్ళీ వారి అనేక జన్మల అంతంలో నేను ప్రవేశించి ఇలా తయారు చేస్తాను. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు కదా. మీరు వచ్చి కూర్చుంటే వీరిని బ్రహ్మ అని ఎందుకు అంటారో అర్థం చేయిస్తాము. ఇలా చెప్పండి, పూర్తి ప్రపంచమంతటికీ చూపించేందుకు ఈ చిత్రాలను తయారు చేశారు. మేము తెలియజేస్తాము. అర్థం చేసుకుని వారే అర్థం చేసుకోగలరు. అర్థం చేసుకొని వారు మన కులానికి చెందిన వారు కారు అని. ఒకవేళ వారు అక్కడికి వచ్చిన స్వర్గంలోకి వారు ప్రజలలోకి వస్తారు అని భావించాలి. అలాంటి వారిని చూస్తే అయ్యో పాపమని జాలి వేస్తుంది. పేదవారిని పాపం పేదవారు అని అంటారు కదా. ఈ పాయింట్లన్నీ పిల్లలు ధారణ చేయాలి. టాపిక్లపై ఉపన్యసించాల్సి వస్తుంది. ఈ టాపిక్స్ ఏమైనా తక్కువ. ప్రజాపిత బ్రహ్మ మరియు సరస్వతి ఇద్దరికీ కలిపి నాలుగు భుజాలు విష్ణువుగా చూపిస్తారు. కావున రెండు భుజాలు బ్రహ్మపుత్రికవి, అంతేకాని పత్నివి కాదు. వాస్తవానికి యుగల్ రూపము విష్ణువే. సరస్వతి బ్రహ్మకు కుమార్తె. శంకరుడికి యుగల్ లేదు. అందుకే శంకరుడిని శివశంకరుడు అని అంటారు. అయితే శంకరుడు ఏం చేస్తాడు? వినాశనమైతే ఆటం బాంబులతో జరుగుతుంది. తండ్రి కూర్చొని తన పిల్లలను తానే స్వయంగా మృత్యువు పాలు ఎలా చేస్తాడు? ఇది పాపం అవుతుంది. శ్రమ లేకుండా తండ్రి అందరినీ మళ్ళీ శాంతిధామంలోకి తీసుకెళ్తారు. లెక్కాచారమంతా సమాప్తం చేసుకొని ఇప్పుడు అందరూ ఇంటికి వెళ్తారు. ఎందుకంటే ఇది వినాశన సమయం. తండ్రి సేవ చేసేందుకే వస్తారు, అందరికీ సద్గతిని ఇస్తారు. మీరు కూడా మొదట శాంతిధామము, తర్వాత సద్గతి సుఖధామంలోకి వస్తారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఈ విషయాల గురించి కొంచెం కూడా ఎవ్వరికీ తెలియదు. కొంతమంది ఎంత ప్రయత్నించినా చాలా విసిగిస్తారు, వారికి అర్థమే కాదు. బాగా అర్థం చేసుకోగలిగిన వారు వచ్చి తెలుసుకుంటారు. ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే సమయాన్ని కేటాయించమని చెప్పండి. ఇక్కడ కేవలము తండ్రి పరిచయం ఇచ్చేందుకు మాత్రమే అనుమతి ఉంది. ఇది ముళ్ళ అడవి. ఎందుకంటే ఒకరికొకరు దుఃఖం కలిగించుకుంటూ ఉంటారు. దీనిని దుఃఖధామం అని అంటారు. సత్యుగాన్ని సుఖధామం అని అంటారు. దుఃఖధామం నుండి సుఖధామం ఎలా తయారవుతుందో మీకు అర్థం చేయించారు. లక్ష్మీనారాయణులు సుఖధామంలో ఉండేవారు.
వారే మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుని దుఃఖధామంలోకి వస్తారు. ఈ బ్రహ్మ పేరును కూడా ఎలా పెట్టారు? నేను ఇతనిలో ప్రవేశించి అనంతమైన సన్యాసం చేయిస్తాను అని తండ్రి అంటున్నారు. వెంటనే సన్యాసం చేయిస్తారు, అన్ని వదిలిపెట్టేలాగా. ఎందుకంటే వీరి ద్వారా తండ్రి సేవ చేయించాలి, వారే చేయిస్తారు. అతని వెనుక వచ్చిన చాలామందికి తండ్రి కూర్చొని పేర్లు పెట్టారు. దీనిని ప్రపంచంలోని వారు బట్టీలో సురక్షితంగా ఉన్న పిల్లి కూనలుగా చూపిస్తారు. ఇవన్నీ కట్టుకథలు. పిల్లి పిల్లలు ఎలా అవుతారు? పిల్లి కూర్చొని జ్ఞానం ఎలా వినగలదు? అది జ్ఞానమేమీ వినలేదు. తండ్రి చాలా యుక్తులు తెలుపుతూ ఉంటారు. ఏ విషయమైనా ఎవరికైనా అర్థం కాకుంటే వారు ఎంతవరకు బాబాను అర్థం చేసుకోలేదో అంతవరకు ఇతరమేది అర్థం కాదు అని చెప్పండి. ఈ విషయాన్ని నిశ్చయం చేసుకొని వ్రాయండి, లేకుంటే మర్చిపోతారు అని వారికి చెప్పండి. మాయ మరిపింపచేస్తుంది. ముఖ్యమైనది తండ్రి పరిచయమే. మా తండ్రి సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, విశ్వమంతటి ఆది మధ్య అంత్యముల రహస్యాన్ని తెలుపుతూ ఉన్నారు. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. దీనిని అర్థం చేయించేందుకు సమయం పడుతుంది. తండ్రిని తెలుసుకోనంత వరకు ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. అలఫ్ అనగా తండ్రిని గురించి అర్థం చేసుకుంటే, బే అంటే వారసత్వం గురించి అర్థం చేసుకుంటారు. తండ్రిని అర్థం చేసుకోనంత వరకు వారసత్వాన్ని గురించి కూడా ఏమాత్రం అర్థం చేసుకోలేరు. ఊరికే సంశయపడుతూ ఉంటారు. ఇలా ఎందుకు, శాస్త్రాలలో అలా చెప్పారు కదా, ఇలాంటి మాటలన్నీ అంటూ ఉంటారు. అందుకే మొదట తండ్రి పరిచయమును ఇవ్వాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, కర్మ అకర్మ వికర్మల గుహ్య గతిని బుద్ధిలో ఉంచుకొని ఇప్పుడు ఎలాంటి వికర్మలు చేయరాదు. జ్ఞాన యోగాలను ధారణ చేసి ఇతరులకు వినిపించాలి. సెకండ్ పాయింట్, సత్యమైన తండ్రి ఇచ్చిన సత్యమైన జ్ఞానంనిచ్చి మనుషులను దేవతలుగా చేసే సేవ చేయాలి. వికారాల ఊబి నుండి అందరినీ వెలికి తీయాలి. వరదానము, అలౌకిక నశ యొక్క అనుభూతి ద్వారా నిశ్చయం యొక్క ప్రమాణంనిచ్చే సదా విజయీభవ. అలౌకిక ఆత్మిక నశ అనేది నిశ్చయానికి దర్పణం. నిశ్చయానికి ప్రమాణం ఏమిటి అంటే నశ.
మరి నషాకు ప్రమాణం ఖుషి. ఎవరైతే సదా ఖుషి మరియు నషాలో ఉంటారో వారి ముందుకు మాయ యొక్క ఈ ఆటలు రాలేవంటే సాగవు. చింతలేని చక్రవర్తి యొక్క సామ్రాజ్యంలోకి మాయ ప్రవేశించలేదు. అలౌకిక నశ సహజంగానే పాత ప్రపంచము లేక పాత సంస్కారాన్ని మరపింపచేస్తుంది. అందువలన సదా ఆత్మిక స్వరూపం యొక్క నశాలో, అలౌకిక జీవితం యొక్క నశాలో, ఫరిస్తా స్థితి యొక్క నశాలో లేక భవిష్యత్ యొక్క నశాలో ఉంటే విజయులుగా అయిపోతారు. స్లోగన్: మధురత యొక్క గుణమే బ్రాహ్మణ జీవితం యొక్క మహానత. అందువలన మధురంగా అవ్వండి, మధురంగా తయారు చేయండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాబా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగైతే పిల్లలను విదేహీలుగా చేసేందుకు విదేహీ అయిన బాప్దాదా, దేహం లేనటువంటి బాబా దేహం లేకుండా చేయడానికి దేహం యొక్క ఆధారాన్ని తండ్రి తీసుకోవాల్సి వస్తుంది. అలా మీరందరూ జీవితంలో ఉంటూ, దేహంలో ఉంటూ విదేహీ ఆత్మిక స్థితిలో స్థితమై ఈ దేహము ద్వారా చేయించే వారి ఆత్మ కర్మేంద్రియాల ద్వారా చేయిస్తూ ఉంది అనే భావనతో కర్మలు చేయించండి. ఈ దేహము చేసేది దేహి అయిన మీరు చేయించేవారు. ఈ స్థితిని విదేహీ స్థితి అని అంటారు. దీనినే ఫాలో ఫాదర్ అని అంటారు. తండ్రిని ఫాలో చేసే స్థితి సదా అశరీరీ భవ, విదేహీ భవ, నిరాకారీ భవ, ఇలాగే ఉంటారు తండ్రి. కాబట్టి తండ్రి ఎలా ఉన్నారో అలా మనం కూడా తండ్రిని ఫాలో చేయాలి. ఓం శాంతి.